శ్రీ వెంకటేశ్వరుని నవరాత్రి బ్రహ్మోత్సవాలలో మూడవ రోజు ఉదయం స్వామి సింహవాహనాన్ని అధిరోహిస్తాడు. బ్రహ్మోత్సవాలలో ఎన్నో వాహనాలను అధిరోహించినప్పటికీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనాన్ని ఆయన అధివసించి ఊరిరిగింపుగా తిరుమాడ వీధులలో వెళ్ళడం అనేటటువంటిది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సాంప్రదాయం. సింహము మృగరాజు అని కీర్తింపబడింది. అరణ్యంలో ఎన్నో జంతువులు ఉండవచ్చు, కానీ ఎన్నో జంతువులు ఉన్నా అవి అరిచినా మిగిలిన జంతువులన్నీ భయపడవలసిన అవసరం ఉండదు. కానీ ఒక్క సింహం మాత్రం ఒక్కసారి పెద్ద గర్జన చేసింది అంటే అరణ్యంలో ఉన్నటువంటి మిగిలిన జంతువులన్నీ కూడా తమ తమ గుహలలోకి పారిపోతాయి. సింహ గర్జన అనేటటువంటిది అంత శక్తితో కూడుకున్నది. ఆ సింహ గర్జనయే గురువు యొక్క వాక్కు. గురువుగారి మాట ఒక్కసారి జీవితంలో వినపడితే ఇత పూర్వం కొన్ని కోట్ల జన్మల నుంచి తరుముకొస్తున్నటువంటి వాసనా బలమంతా కూడా క్షయమై తాను ప్రవర్తించవలసినటువంటి మార్గము ద్యోతకమవుతుంది. రెండు, హినస్థీతి సింహ అని వ్యుత్పత్తి. ఏది హింసిస్తుందో అది సింహం. సనాతన ధర్మానికి ఉండేటటువంటి ప్రాణప్రదమైన సిద్ధాంతం ఏది అంటే పాపమునకు పుణ్యమునకు కూడా ఫలితమిచ్చేటటువంటి వాడు భగవంతుడొక్కడే. భయపెట్టడానికి ఒకడు, పాపానికి ఫలితంగా దుఃఖాన్ని ఇచ్చేవాడు ఒకడు, భయాన్ని తీర్చడానికి ఒకడు, పుణ్యానికి ఫలితంగా సుఖాన్ని ఇవ్వడానికి ఒకరు అని ఇద్దరు ఉండరు. భయపెట్టినా భగవంతుడే, భయం తీర్చినా భగవంతుడే, పాప ఫలితంగా దుఃఖాన్నిచ్చినా భగవంతుడే, పుణ్య ఫలితంగా సుఖాన్నిచ్చినా భగవంతుడే. అందుకే కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత అంటాడు వ్యాస భగవానుడు. అటువంటి రీతిలో పాపమునకు ఫలితంగా దుఃఖాన్ని ఇచ్చి పాపమును పోగొట్టేవాడు ఆయనే, పుణ్యమునకు ఫలితంగా సుఖాన్నిచ్చి పుణ్యమును క్షయం చేసేవాడు ఆయనే. అయినప్పుడు పాపమునకు ఫలితమును అనుభవించవలసి వచ్చినప్పుడు హింసించేవాడు కూడా భగవంతుడే అని ప్రతిపాదించవలసి ఉంటుంది. అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఈ సింహ శబ్దానికి ఉన్నటువంటి తాత్పర్యాన్ని అన్వయం చేస్తూ శ్రీ మహావిష్ణువుని రెండు నామముల చేత కీర్తిస్తారు. భయకృత్ భయనాశనః అంటారు. భయాన్ని కల్పించి హింసించినా ఆయనే, భయాన్ని తీర్చి అనుగ్రహించినా ఆయనే. సింహము మృగరాజై అరణ్యమునంతటినీ కూడా ఎలా పరిపాలన చేస్తుందో భగవానుడు కూడా కేవలము తన సంకల్పము చేత, తన యొక్క చూపుల చేత ఈ అఖిలాండకోటి బ్రహ్మాండములనన్నిటినీ కూడా పరిపాలన చేస్తూ ఉంటాడు. ఆయన యొక్క సంకల్పం కన్నా అతీతంగా వేరొకటి జరగడానికి అవకాశం ఉండదు. పురుష ప్రయత్నం ఉండాలి, కానీ దానితో పాటుగా భగవద్ అనుగ్రహం కూడా కలిసి రావాలి. అందుకే శ్రీరామాయణం సుందరకాండలో సీతమ్మ కచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటుంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుడు ఈ సమస్త లోకములను పరిపాలించగలిగిన వాడు, శిక్షించగలిగిన వాడు, అనుగ్రహించవలసిన వాడు. కాబట్టి మన పురుష ప్రయత్నానికి ఆయన అనుగ్రహం కూడా కలిసి రావాలి. అందుకే భక్తి అన్న మాటకి అంత ప్రాధాన్యత ఏర్పడింది. అదేవిధంగా చేసిన కర్మకి ఫలితం ఆశించకుండా ముందుకు వెళ్ళగలగాలి. అటువంటి శక్తిని ఇవ్వగలను అని చెప్పడమే సింహవాహనారూఢుడై బయలుదేరడం. ఆ స్వామి అనుగ్రహానికి సింహవాహనారూఢుడైన శ్రీ వెంకటేశ్వరికి రెండు చేతులు కైమోడ్చి నమస్కరిద్దాం.
గోవింద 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 గోవింద.